Chandrababu గారు కూడా అమెరికా టూర్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్లో ఉన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక ఆట విడుపుగా నాయకులందరూ, ఎందుకంటే చాలా కష్టపడ్డారు కాబట్టి ఇన్ని రోజులు రిలాక్సేషన్ కోసం విదేశాల టూర్లు అయితే వెళ్ళిపోయారు. అయితే ఆల్రెడీ లండన్కి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చాలామంది అక్కడ తెలుగు అభిమానులు ఆయన కలిశారు, ఫోటోలు దిగారు. ఎక్కడికంటే అక్కడ అభిమానం ఎక్కడ ఉంది, ఎక్కువ ఉంది అంటూ రకరకాల మీమ్స్ కూడా వచ్చేసినాయి సోషల్ మీడియాలో. అయితే ఇక్కడ అటువంటి మీమ్స్కు దొరకకుండా జాగ్రత్త పడ్డారు Chandrababu నాయుడు గారు అని చెప్పాలి. ఎందుకంటే అమెరికా అయితే వెళ్ళారు కానీ ఆయన ఏ ప్రాంతంలో ఉన్నారు అనేది అయితే ఎవరికీ తెలియనివ్వట్లేదంటే వాస్తవానికి ఆరోగ్య పరంగా కొన్ని కారణాల దృష్ట్యా ఒక్కొక్కసారి Chandrababu నాయుడు గారి వయసు రీత్యా కూడా అమెరికాలో ఆయన కొంచెం ట్రీట్మెంట్ తీసి తీసుకుంటూ ఉంటారు, ప్లస్ రిలాక్సేషన్ కూడా వెళ్ళుంటారు అనేది. అందుకే పకడ్బందీగా అయితే ఉంచారు. బాబు గారు ఎక్కడున్నారు అనేది అయితే ఎవరికి తెలియనివ్వట్లేదంట. కాకపోతే అక్కడ అభిమానులు మాత్రం తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ ఎక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ ఎన్ఆర్ఐలు అందరూ బాబు గారిని కలుసుకోవాలనే ఆతృత ఉంటుంది కాబట్టి Chandrababu గారు ఎక్కడున్నారనే అడ్రస్ విషయంలో మాత్రం జల్లెడ పట్టే పని అయితే మొదలు పెట్టారంట. కాకపోతే అడ్రస్ అయితే తెలియట్లేదంటే ఎక్కడున్నారు అనేది. కాకపోతే చాలా రోజుల తర్వాత వెళ్ళారు కాబట్టి ఎవరు వెళ్ళినా ఒకటో తేదీకి మళ్ళీ ఇండియాకి వచ్చేస్తారు, ఆంధ్రప్రదేశ్ చేరుకుంటారు. అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటు Chandrababu నాయుడు గారిని ఆ రోజు ఎగ్జిట్ పోల్స్ వచ్చేస్తాయి కాబట్టి ఆ రెండు రోజులు అంచనాలు ఉంటాయి. తర్వాత నాలుగో తేదీన అసలు ఫలితాలు అయితే వస్తాయి. మొత్తానికైతే Chandrababu నాయుడు గారు ఇంకా ప్రస్తుతం అయితే టూర్లో ఉన్నారు. వచ్చేసే ముందు రెండు రోజుల పాటు తెలుగు ప్రజలందరినీ కలుసుకొని వాళ్ళకి అభివాదాలు చెప్పి ఖచ్చితంగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేసి అయితే తిరిగి వస్తారట. అప్పటి వరకు ఎంత వెతికినా ఎవరికి అడ్రస్ దొరకదేమో మేబీ. ఏది ఏమైనా రెస్ట్ కోసం వెళ్ళారా లేదంటే హెల్త్ చెకప్ కోసం వెళ్ళారా, ప్రస్తుతం అయితే విదేశాల్లో ఉన్నారు ఇద్దరు నాయకులు.